Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్లో, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రుల యొక్క పేషీలో పనిచేయటానికి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా వీక్షిస్తున్నట్లయితే ఇప్పటివరకే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జాబ్ నోటిఫికేషన్ ద్వారా విలువైన సమాచారం అందిస్తున్నాము. ఇది నిరుద్యోగులకి చాలా ఉపయోగపడుతుంది. ఈ సమాచారాన్ని మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. అయితే ఇందులో మనకు వచ్చేసరికి ఇది అవుట్సోర్సింగ్ అండ్ టెంపరరీ బేసిస్ మీద భర్తీ చేసే పోస్టులను ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. పనిచేసేది ఎక్కడ? వర్క్ ఎట్ పేషీ ఆఫ్ మినిస్టర్స్ యొక్క మను మంత్రుల యొక్క పేషీలో ఈ ఉద్యోగాలు నియామకం అక్కడ చేస్తారనమాట. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనకి సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ పోస్టులు తొమ్మిది ఉన్నాయి. ఇది ఆన్ అవుట్సోర్సింగ్ బేసిస్ మీద జరుగుతుంది. తర్వాత దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి బిఈ బీటెక్ చేసి ఉండాలి ఈ పోస్టులకి. తర్వాత వీళ్ళు ఏం చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇది నోటిఫికేషన్లో నేను ఇస్తాను, మీరు అక్కడ నుండి చూడొచ్చు. అయితే నియామకం చేపేసే చేపట్టేటప్పుడు రెండు నెలల ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత అపాయింట్మెంట్ చేస్తారనమాట. ఇక జీతానికి వచ్చేసరికి వీరికి యాభై వేల రూపాయలు జీతంగా నిర్ణయించడం జరిగింది. ఇక రెండో పోస్టుకు వచ్చేసరికి సోషల్ మీడియా అసిస్టెంట్స్, ఇవి ఆరు పోస్టులు ఉన్నవి. ఇవి కూడా అవుట్సోర్సింగ్ బేసిస్ మీద ఇస్తారు. ఎనీ డిగ్రీ, ఎవరైనా సరే డిగ్రీ చదివిన వాళ్ళు ఈ పోస్టులకి అర్హులు. సో డిగ్రీయే కాబట్టి చక్కగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేయాలి ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ట్రైనింగ్ పీరియడ్ కూడా ఇక్కడ రెండు నెలల ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత అపాయింట్మెంట్ చేస్తారు. వీరి యొక్క జీతం వచ్చేసరికి ముప్పై ఏళ్ళుగా నిర్ణయించడం జరిగింది. అయితే ఎవరైతే మనం దరఖాస్తు చేసుకున్నామో దరఖాస్తు చేసుకున్న వారిలో ఇంటర్వ్యూకి పిలుస్తారు. షార్ట్ లిస్టు సెలెక్ట్ చేసి ఆ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత ఇది ఈ అప్లి మనకి అప్లికేషన్లు ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అందుబాటులో కలవు. ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాలి. నేను క్లియర్గా మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అందిస్తాను నేను. అక్కడ నుండి అయినా సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎలా అప్లై చేయాలి? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మెయిల్ ఐడికి అప్లికేషను పంపించాల్సి ఉంటుంది. Recent resume with a cover letter, ఒక లెటర్ రాసి మన యొక్క రీసెంట్గా బయోడేటా, మనకున్న అర్హతలన్నీ కూడా కలిపి ఈ మెయిల్ ఇచ్చిన మెయిల్కి పంపించాల్సి ఉంటుంది. మెయిల్ చేస్తే సరిపోతుంది. సెల్ఫ్ అటెస్టెడ్ కవరింగ్ లెటర్ కూడా ఉండాలి. పాస్పోర్ట్ పోస్ట్ ఈ వీటితో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి కూడా ఇక్కడ చూపించారు కదండి, A P D C L at the rate of Gmail dot com, దీనికి మాత్రమే పంపించాల్సి ఉంటుంది. అయితే అప్లికేషన్ చేరటానికి ఆఖరి తేదీ ఎప్పుడు నిర్ణయించారంటే మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించడం జరిగింది. కావున ఈ దరఖాస్తులోపు అభ్యర్థులు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోండి. ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. Thank you for watching this video.